జగన్, విజయసాయిరెడ్డి ఇద్దరూ కలిసి డ్రామాలాడుతున్నారని అనుమానంగా ఉందని TDP రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఆరోపించారు. దోపిడీలో ఇద్దరు భాగస్వాములన్న పల్లా వీరి నాటకాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. జగన్ మళ్లీ అధికారంలోకి రావడం పగటి కలేనని ఎద్దేవా చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు విశ్వసనీయత, నీతి, నిజాయితీలు అని చెప్పేసి గత 6 నెలలుగా ఒక విశ్వాసం లేనటువంటి గవర్నమెంట్ వచ్చింది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. నిజంగా విశ్వసనీయత, నీతి, నిజాయితీ ఈ మాటలు జగన్మోహన్ రెడ్డి గారి నోట వస్తున్నాయంటే నిజంగా దెయ్యాలు వేదాలు వల్లేటట్టుగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆ 201, 202 అనుకుని వస్తున్నారు. 10 అంటేనే ఆ నాన్న అధికారాన్ని అడ్డు పెట్టుకుని డబ్బులు దోసుకోవడం, 20 అనేసరికి అధికారంకి వచ్చిన తర్వాత 2 లక్షల రూపాయలు దోసుకోవడం. కనుక వీళ్ళకి 101 అన్నా 201 అన్నా సరే దోపిడీయే. 30 సంవత్సరాలు అధికారం ఉంటాననడం ఒకటి పగటికలకు అంటున్నారండి. ప్రజలు ఈయన యొక్క తీరును గమనించారు గత 5 సంవత్సరాలుగా. 5 సంవత్సరాలు గమనించే పాలనా దక్షత లేనివాడు, ఈ పాలనా దక్షత లేని వాళ్ళు ఇంట్లోనే ఉండాలని చెప్పి 11 సీట్లు ఇచ్చి కూర్చోబెట్టడం. బాడీ అంటే జగన్మోహన్ రెడ్డి, సోల్ వచ్చి విజయసాయిరెడ్డి. వీళ్ళిద్దరూ ఈరోజు ఏదో డ్రామా ఆడుతున్నారు. నాకైతే డ్రామా ఆడినట్టుగా అనిపిస్తుంది. కనుక వీళ్ళని నమ్మడానికి లేదు. ఎందుకంటే దోపిడీలో ఇద్దరు పార్ట్నర్సే. వాళ్ళ మాటలు నమ్మడానికి లేదు, వాళ్ళ చేష్టలు అంతకంటే నమ్మడానికి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజలను ఏదో మళ్ళీ మభ్య పెట్టడానికి, మోసం చేయడానికి ఏదైతే ఆ కోడికత్తి డ్రామా, ఆ బాబాయ్ హత్య కేసు ఏవైతే ఉన్నాయో ఆ విధంగానే మోసం చేసి మళ్ళీ అధికారం రావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు.